హాయ్ ఫ్రెండ్స్, చాలా డేస్ తర్వాత అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. అది ఏంటి, ఏం వ్లాగ్ అనేది అయితే చూసేయండి, కంటిన్యూ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.
సో నేనైతే చాలా చాలా డేస్ తర్వాత అయితే ఎండుమిరపకాయలతో అయితే వెనకటి కాలం మా అమ్మమ్మ వాళ్ళైతే ఇలా చేసేవాళ్ళు. సో నేను కూడా ఈరోజు అయితే ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఈ recipe పేరు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే హాఫ్ కేజీ ఎండుమిరపకాయలు, సో 50 గ్రామ్స్ ధనియాలు, 50 గ్రామ్స్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు, కరివేపాకు, కొద్దిగా చింతపండు, అంటే పుల్ల పుల్లంగా అయితే ఉంటుంది కదండి. సో అందుకైతే నేనైతే చింతపండు కూడా అయితే తీసుకున్నాను. ఫైనల్లీ వీటిని అయితే కొంచెం ఎండుమిరపకాయలను అయితే వేపుకోవాలి. ఫస్ట్ కొంచెం సేపు వేగనిచ్చి తర్వాత అయితే ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నట్లయితే అవి ఏగవండి, మెత్తగా ఉంటాయి. సో కొంచెం సేపు వేగిన తర్వాత అయితే ఆయిల్ వేసుకున్నామంటే బాగుండిద్ది. అంటే మనకి ఫుడ్లో కలుపుకుంటున్నా కూడా కలిసిద్దండి. సో అలా ఆయిల్ వేసుకోకపోతే పొడిలాగా ఉండిద్ది, డ్రై పొడిలాగా ఉండిద్ది. సో అలా అయితే బాగోదు, ఫుడ్లో మనకు కలవాలి కదా. సో అందుకని చెప్పి అయితే నేను అలా ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ధనియాలు కరివేపాకు కూడా అయితే కొంచెం లైట్గా అయితే వేపుకున్నాను, పచ్చి అయితే బాగోవండి. సో వాటిని అయితే వేపుకొని పక్కన పెట్టుకున్నాను. వేపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అయితే ఫస్ట్ అయితే నేను ఎండుమిరపకాయలు అయితే దంచుకుంటున్నాను. ఫస్ట్లో మనం ఎలా రోట్లో వేసుకున్నాక అంటే అవి కాయలు కాయలుగా ఉంటాయి కదండి, అవి మెదిగిన దాకా కొంచెం కష్టంగానే ఉంటాయి. ఎందుకంటే మనం దంచుతుంటే అవి చింది పక్కన పట్టడం అలా జరుగుతాయి. సో మనం దంచుకుంటా ఫస్ట్ రోట్లో వేసుకున్న వాటిని దంచుకొని తర్వాత చుట్టూ ఉన్న వాటిని మనం లోపలికి అనుకుంటా దంచుకుంటే కొంచెం అయితే మెదుగుతుంది. మెదిగిన తర్వాత అయితే బాగానే ఉండిద్ది. సో ఆ విత్తనాలు అనేవి ఉంటాయి కదండి, అవి మెదిగిన దాకైతే బాగా గట్టిగా దంచుకోవాలి. ఊరక పైన తోలు మెదిగిన తర్వాత ఇంకా మెదిగిందిలే అని అయితే తీసేయొద్దు. విత్తనం అనేది బాగా మెత్తగా మెదిగిపోవాలి, కలిసిపోవాలి కారపొడిలో. సో అలా అయితే దంచుకున్నాను. మాకైతే ఈ రెసిపీస్ ఏదైనా సరే, ఇదనే కాదు పచ్చళ్ళైనా సరే, ఎల్లిపాయ కారం అయినా ఏదైనా సరే మాకు రోట్లోనే దంచుకోవాలి. లేకపోతే మా హస్బెండ్ తినరు, ఎలా అయితేనే తింటాడు. సో అందుకని చెప్పి అయితే చాలామంది ఈ recipe ని మిక్సీకి కూడా వేసుకుంటారు, కానీ నాకు అలా వేసుకోవటం ఇష్టం ఉండదండి. ఏ recipe అయినా సరే నేనైతే రోట్లో అయితే వేసుకొని దంచుకుంటాను, ఎంత కష్టమైనా సరే. సో అసలు ఇవాళ ఈ రోజు అయితే నాకైతే చెయ్యి బాగా పెయిన్గా అయితే ఉంది, కానీ తప్పదు కదా, చేసుకోవాలి. చాలా డేస్ నుంచి అయితే మా హస్బెండ్ అడుగుతున్నారు ఈ recipe చేయమని. సో ఈ రోజుకైతే కుదిరింది. అలా అయితే అది దంచుకొని పెట్టుకున్న తర్వాత పక్కనైతే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా మనం వేపుకొని పెట్టుకున్నాం కదా ధనియాలు కరివేపాకు అవి కూడా, వాటిని కూడా దంచుకోవాలి. చింతపండు అయితే కొంచెం రెబ్బలు రెబ్బలుగా అయితే తీసుకుంటున్నాను, ఫాస్ట్గా మెదిగిపోయిద్దని. అంటే విత్తనాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సో నీట్గా అయితే చేసుకొని అలా రెబ్బ రెబ్బలుగా అయితే తీసి వేసుకుంటున్నాను.
అలా వేసుకున్న తర్వాత వాటిని కూడా బాగా మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇవి ధనియాలు మెత్తగా పొడి చేసుకోకపోతే పలుకు పలుకు తగులుతూ ఉంటాయి కదా, సో అలా అయితే బాగోదు. అందుకని చెప్పి అయితే నేను మెత్తగా అయితే దంచుకోవాలి. నేను జీలకర్ర అనేది అంటే కొంతమంది జీలకర్ర కూడా వేపుతారండి, కానీ నేనైతే వేపుకోలేదు. పచ్చిగా ఉంటేనే మంచిగా ఉండిద్ది అని చెప్పి అయితే వేపుకోలేదు. అసలు నేనైతే డబ్బాల నుంచి బయటకే తెలియదు. దంచుకునేటప్పుడే నేనైతే డబ్బాల నుంచి బయటకు తీసి అయితే వేసుకొని దంచుకుంటున్నాను, ఎందుకంటే స్మెల్ పోతుందని. సో అలా అయితే దంచుకొని చూసారు కదా ఎంత మెత్తగా పొడి చేసుకున్నానో. అసలు దంచుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుందనండి. అంటే అన్నీ కలిసాయి కదా, కరేపాకు, ధనియాలు, జీలకర్ర కలిస్తే. ఇంకా నేనైతే వెల్లుల్లి ఇది తోడిన తర్వాత అయితే వెల్లుల్లి దంచాను. కొంతమంది అయితే దీంట్లోనే మా అమ్మమ్మ వాళ్ళు అయితే దీంట్లోనే దంచేవాళ్ళు. నాకైతే అలా మెదగదని చెప్పేసి అయితే నేను మళ్ళీ దాన్ని కూడా తీసి పక్కకు పెట్టి అచ్చం వెల్లుల్లి వాటికి వేసి దంచాను. తర్వాత అన్నీ అయితే కలుపుకుంటానులేండి. అంటే నాకైతే అలా మెదగదు, అంటే నాది చిన్న రోలు, వెనకటి వాళ్ళకి పెద్దది ఉంటాయి కదా రోళ్ళు. సో అందుకనైతే వాళ్ళు అన్నీ వేసి కలుపుకుంటారు, దంచుకుంటారు. నాకైతే చిన్న రోలు చూసారు కదా, అన్నీ వేసిన తర్వాత ఎంత నిండుగా ఉందో ఇది. అలానే చిన్నగా వాటిని అన్నిటిని ఒకసారి అయితే కలుపుకొని ఇంకా ఫైనల్లీ బాగా మెత్తగా అయితే దంచుకున్నాను. అంటే మనం దంచుకుంటే అన్నీ కలిసిపోవాలి, కలిసిపోయి బాగా ముద్ద అయితే అవ్వాలి. ఇక్కడ చూడండి మా బాబు ఫాస్ట్గా దంచేయి అమ్మా నేను తినాలి అని చెప్పి అయితే తను ఎగదోస్తున్నాడు నేను దంచుతుంటే. ఎవరి పిల్లలైనా అంతే కదండి, మనం ఏదైనా పని చేస్తుంటే వాళ్ళు కూడా హెల్ప్ చేయాలి అనుకుంటారు. మా ఇంట్లో అయితే మా బాబు అలా అనుకుంటాడు, మా పాప హెల్ప్ అయితే చేయదు, మా బాబు అయితే చేస్తాడు నాకు. సో ఇంకా అలా అయితే దంచుకున్నాను. ఫైనల్లీ చూసారు కదా ఎంత మంచిగా ఉందో, అసలు స్మెల్ అయితే ఎంత మంచిగా వస్తుందోనండి.
సో చూశారు కదా ఈ recipe. ఈ recipe పేరు ఏంటి అనేది అయితే నాకు కామెంట్ చేయండి. అలానే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.